వ్యవసాయంపై జరుగుతున్న చర్చలు, ఇరిగేషన్ పరిశ్రమలపై చర్చ జరగాలని వైసీపీ ఎమ్మెల్సీ మాధవరావు పట్టుబట్టారు. దీంతో DRC సమావేశంలో రచ్చరచ్చ జరిగింది. మాధవరావుపై మంత్రులు, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి, కాకర్ల నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కందుకూరు ఎమ్మెల్యే నాగేశ్వరరావు, కందుకూరు ఎమ్మెల్సీ మాధవరావు మధ్య తీవ్ర స్థాయిలో వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి. వైసీపీ ఎమ్మెల్సీ మాధవరావు సభను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నిస్తున్నాడంటూ మంత్రి ఆనం మండిపడ్డారు. DRC సభలో హడావిడి చేసిన అనంతరం వైసీపీ ఎమ్మెల్సీ మాధవరావు వెళ్లిపోయారు. జిల్లా పరిషత్ హాల్లో మొదలైన అభివృద్ధి మండలి సమావేశంలో ఎమ్మెల్సీ మాధవరావు అధికార పార్టీ నేతల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. కరేడు ఇండోసెల్ భూసేకరణ భూములపై ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నారు. పరిశ్రమల పేరుతో రైతులకు అన్యాయం జరుగుతుందని ఎమ్మెల్సీ మాధవరావు ఆరోపించారు. మాధవరావు ఆరోపణలపై మంత్రి ఆనం, సోమిరెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అభ్యంతరం తెలిపారు. రైతులకు అన్యాయం చేస్తే ఊరుకోమంటూ ఎమ్మెల్సీ మాధవరావు హెచ్చరించారు. గత ప్రభుత్వ హయాంలో పరిశ్రమలు వెనక్కి వెళ్లాయంటూ ఎమ్మెల్యే ఇంటూరి ఎదురుదాడి చేశారు. ప్రభుత్వం సహకరించకుంటే ఎగువన మాలకొండ, దిగువ సింగరాయకొండ లక్ష్మీ నరసింహస్వామి చూస్తారంటూ ఎమ్మెల్సీ సెంటిమెంట్ వ్యాఖ్యలు చేశారు. పరిశ్రమలపై అజెండా పెట్టాలని ఎమ్మెల్సీ మాధవరావు డిమాండ్ చేశారు. దీంతో మంత్రులు, ఎమ్మెల్యేలు కుదరదంటూ సమాధానమిచ్చారు. మాధవరావు డిమాండ్పై ఎమ్మెల్యే సోమిరెడ్డి మండిపడ్డారు. అజెండా ప్రకారం వెళ్లాలని మీ డిమాండ్ ఏంటంటూ సోమిరెడ్డి ప్రశ్నించారు. మంత్రులు, టీడీపీ ఎమ్మెల్యేల వ్యాఖ్యలతో మాధవరావు సమావేశం నుంచి వెళ్లిపోయారు. ఎమ్మెల్సీ మాధవ్ ఉద్దేశపూర్వకంగానే ఆరోపణలు చేశారని ఇన్ఛార్జి మంత్రి ఫరూక్ అన్నారు.
మాకు చాలా అవసరం సార్. అది పరిశ్రమల గురించి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు.
మీరు మాట్లాడాలి.
దయచేసి ఇండస్ట్రీస్ టేకప్ చేయండి.
వర్షాకాలము అగ్రికల్చర్ మీరు పోవాలి ఏమన్నా?
అవును సార్, ఆయన పోవాలని కాదు, మాకు ఇండస్ట్రీస్ ఇంపార్టెంట్.
మీరు పోవాలంటే అది పద్ధతి కాదు కదా.
ఇప్పుడు అగ్రికల్చర్ ఆల్రెడీ అయిపోయింది సార్.
మీరు పోవాలి.
మేము పోవాలని కాదు, అక్కడ సబ్జెక్టు ఇందాకేమన్నారు, Industries దాంట్లో వద్దన్నారు కదా, ఇండస్ట్రీస్ గురించి మాట్లాడారు సార్.
కాదమ్మా, it's not correct, it's not correct. ఇప్పుడు మేము చాలాసేపు
మరి ఇరిగేషన్
ఇండస్ట్రీస్ మేము తీసుకొచ్చాం, పోర్టు తీసుకొచ్చింది మేమే సార్.
మినిస్టర్ గారు, మీరు ఇరిగేషన్ టేకప్ చేయండి, ఇరిగేషన్ టేకప్ చేయండి, ఇంపార్టెంట్ ఇది టోటల్ జిల్లా.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఎందుకంటే మీరు మాట్లాడనీయకుండా అడ్డుకుంటే మేము ఇప్పుడు దానికి చేయగలిగేదైనా మాకు వేరే వేదికలు కూడా ఉన్నాయి సార్.
జిల్లాలో అవసరం
అసెంబ్లీలో మేము అడ్డం తిరుగుతాం సార్.
జిల్లాలో అవసరమైంది ఏంటి?
ఇంకొకటి ఇప్పుడు 20,000 ఎకరాలకి కలెక్టర్ గారు సమాధానం చెప్పట్లేదు, 20,000 ఎకరాలు ఎక్కడ తీసుకుంటారో సమాధానం చెప్పట్లేదు.
ఇరిగేషన్ నీరు కావాలా? మా పద్ధతి కాదు కలెక్టర్ చెప్పలేదు.
మేము ఇంకోటి చెప్తా ఉన్నాం సార్, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పొచ్చు, కలెక్టర్ గారు చెప్పొచ్చు, మా నియోజకవర్గాన్ని కాపాడడానికి ఇద్దరు ఉన్నారు సార్. ఒకరు మాల్యాద్రి లక్ష్మీనరసింహ పైన ఉన్నాడు, కింద సింగరాయకొండ దగ్గర కరేడు ఆనుకోని లక్ష్మీనరసింహ ఉన్నాడు. మీరు ప్రజల అభిప్రాయాల మేరకు ముందుకెళ్తే వెళ్ళండి, లేదు ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా వెళ్తానంటే మేమందరం కూడా ప్రజల తరపున నిలబడతాం.
మీరు మీడియా ప్లాట్ఫామ్ మాట్లాడితే మంచిది కాదు.
మా లక్ష్మీనరసింహ స్వాములే మా నియోజకవర్గాన్ని కాపాడుకుంటారు. జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉంటే వాళ్ళ మీద వదిలేసి 50,000 ఎకరాలు 20,000 ఎకరాలు మా మీద పడ్డమేంటి సార్?
అన్ఫైర్. మీరు మాట్లాడేది ఇది పొలిటికల్ డ్యాన్స్ కాదండి, ఇది డెవలప్మెంట్ కోసం పెట్టారు ఇది.
ఇది కరెక్ట్ కాదు. మీరు అలా చేయకపోతే దయచేసి మేము అసెంబ్లీలోనే వేరే వేదికల మీద వస్తాం.
ప్లీజ్ దయచేసి నా మాట వినండి. మాధవరావు గారు, పద్ధతి కాదు.
కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు సార్.
కొంచెం
ఇప్పుడు మీరు ఎవరేం చేయలేదు, మీరు
ఇండస్ట్రీస్ గురించి మాట్లాడలేదు ఆయన, ఇండస్ట్రీ మాట్లాడాడు సార్.
సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడండి.
నా దగ్గర ఇండస్ట్రీ డేటా ఉంది
సబ్జెక్ట్ లేకుండా మధ్యలో మా సబ్జెక్ట్ పెట్టండి, నేను మాట్లాడి వెళ్ళిపోతానంటే ఎట్లా మీరు?
కాదు సార్, మా సబ్జెక్ట్ కాదు, మా సబ్జెక్ట్ అనట్లా.
కాదు, అది కరెక్ట్ కాదు.
ఇండస్ట్రీస్ లాస్ట్ లో వాయిదా వేసి వెళ్ళిపోతున్నారు. 2-3 సబ్జెక్టులు పెట్టి ఆ సబ్జెక్ట్ రానిట్లేదు.
ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇరిగేషన్ మాట్లాడతామన్నారు, మాట్లాడండి.
అది విచారణ జరుగుతుంది.
మీకు ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, వద్దని లేదు కదా.
లేదు సార్, ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంది సార్, ఉంది.
ఇరిగేషన్ లో లేనప్పుడు మీరు ఎందుకు
మంత్రి గారు, ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
కూడా ఉన్నారు కదా. లేదు, నీ పొలం లేదు, నా పొలం లేదు, నీ పొలం లేదు, నా పొలం లేదు.
పొద్దున్నే సోషల్ మీడియాలో పెట్టుకోవడం కాదు. ఏం మాట్లాడతాను?
అక్కడ జగన్ పొలం ఉంది, నీ పొలం ఉంటే నీకు లేదు, బాధ.
నువ్వు చెప్పాడు 4800 ఎకరాలు కలెక్టర్ చెప్పాడు, నీకు చెప్పేది కలెక్టర్ చెప్పాడు కదా.
నీ పొలం లేదు, నీ పొలం లేదు కాబట్టి నువ్వు మాట్లాడలేవు.
ఊరగా వచ్చే ఇల్లు నీకుంది అక్కడ పొలం, నీకుందా పొలం, నాకుంది పొలం.
ఏదైనా కరెక్ట్ కాదు, నాకు లేదు. నేను జగన్ కోసం నిలబడ్డా, నువ్వు ఎవరి కోసం నిలబడుతున్నావు?
నాగేశ్వరరావు, ప్లీజ్ నాగేశ్వరరావు.
ఎవరి కోసం నిలబడుతున్నావు నువ్వు?
ఊరికేదో ఎక్కడేదో హీరో అవ్వాలని ఊరికి మాట్లాడడం కాదు.
ఎవరు హీరోలు కాదు ఇక్కడ,
కలెక్టర్ గారు క్లియర్ గా చెప్పాడు 4800 ఎకరాలు తీసుకున్నామని చెప్పి.
కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
పొద్దుగులు 20,000 ఎకరాల గురించి ఎందుకు డిస్కషన్ చేస్తున్నావు నువ్వు?
ఇండోసోల్కి ఇదిగో ఇండోసోల్ చూడు,
2023లో మీరు జీవో ఇచ్చారు.
చూడు ఇండోసోల్ చూడు, ఏ ఇండోసోల్ది 43,000 సార్, 41.
జిఎస్డబ్ల్యూ గురించి రోజు సోషల్ మీడియాలో పెట్టుకుంటారు మీరు. ఊరికేదో మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడాలి కదా. ఈ పుణ్యాలని ఏపీపీ పరిశ్రమే పోయింది ప్రభుత్వం నుంచి.
ఎవరు ఇచ్చారు చూడు, చూడు, మీకు
రైతులు కాపాడే వాళ్ళగా మాట్లాడతారు మీరు వల్ల. ఈ ప్రాంతంలో జమాయిలు రైతులు కాపాడాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏపీపీ చేసుకొస్తే మిమ్మల్ని చూసి భయపడిపోయారు.
తెలియకుండా అవును. హలో, సెంచరీ ప్లై వచ్చిన తర్వాతే 2,500 నుంచి 10,000 జామాయిల రేటు పడింది.
అర్థం చేసుకో, మిమ్మల్ని చూస్తేనే భయపడిపోతున్నారు పరిశ్రమలు. మమ్మల్ని చూస్తే వస్తు రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు.
నా వల్ల వచ్చింది.
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, మాధవరావు గారు,
స్టార్ట్ చేయండి.
జామాయిల రేటు పెరిగింది దేని వల్ల?
దయచేసి మీరు ఆపండి.
దేని వల్ల?
మాధవరావు గారు, ఇక్కడ ఏది మీకే ఇవ్వాలని ఏముంది మైకు?
ఎమ్మెల్సీలు మాట్లాడకూడదా? ఎమ్మెల్యేలు మాట్లాడతారా?
ఏంటది?
అంటే ఎమ్మెల్సీలు మాట్లాడారా? మాట్లాడండి సార్, దేవతలు అని సబ్జెక్ట్ మార్చారు కాబట్టి, సబ్జెక్ట్ మార్చారు కాబట్టి మాట్లాడతాం.
It's not correct. అక్కడ ఉంది.
నువ్వు ఎమ్మెల్యేలు మాట్లాడతారా? ఎమ్మెల్సీలు మాట్లాడరా?
మొత్తం ఎల్లగొట్టారు కంపెనీలన్నీ ఎల్లగొట్టారు.
ఎవరు? మేము వెళ్ళగొట్టలా. ఇదిగో చూడు, చూడు, మీరు ఎలా చేయట్లేదు ఇండస్ట్రీస్ గురించి. కంపెనీలు ఏం జరిగిందో మేము చూపిస్తాం, ప్రూఫ్ జీవోలు చూపిస్తాం.
దయచేసి
ఎవరు? అవును, ఆ సబ్జెక్ట్ అడిగాను నేను. మీరేమన్నా అక్కడ మాట్లాడండి,
సబ్జెక్ట్ ఇవ్వలేదయ్యా ఇప్పుడు.
మీరేమన్నా అక్కడ మాట్లాడండి.
ఆగండి, సబ్జెక్ట్ ఇవ్వలేదు కదా మీకు, మీరు ఎందుకు అనవసరంగా మాట్లాడతారు?
నేను మాట్లాడలేదు సార్.
సబ్జెక్ట్ మీకు ఇవ్వలేదు కదా, సబ్జెక్ట్ ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నారు.
సార్ ఇరిగేషన్ గురించి అన్నారు సార్, అదే అడుగుతుంది. నేను కూడా ఇరిగేషన్ గురించి
ఇరిగేషన్ మీద మంత్రి గారు చెప్తున్నారు, మీరు ఎందుకు మధ్యలో మాట్లాడతారు?
ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడుతున్నా.
ఏంటది పద్ధతి లేదా?
అడగకూడదా?
ఇదేం DRC సమావేశం అనుకున్నారా లేకపోతే మీకేమైనా మార్కెట్ అనుకున్నారా?
డిఆర్సీ అడగకూడదా? మాకు రైట్ లేదా? మాకు రైట్ లేదా? అడిగే లేదా?
రైట్ ఉంది, రైట్ ఉంది, క్రమ పద్ధతిలో ఉంటే రైట్ ఉంది.
మరి మేము రాళ్ళ. అవును సార్, మేము రాళ్ళ.
మన డిఆర్సీ చైర్మన్ ఏ విధంగా నడిపితే ఆ విధంగా పోయినాం, అంతేగాని మీ మాదిరి రెటమతంగా ఎట్టంటే అటు మాట్లాడాల.
మేము డివైడ్ మేము డివైడ్ ఆయన అంటే మాట్లాడుతున్నారు సార్, మేము మాట్లాడలేదు సార్, మేము సబ్జెక్టే మాట్లాడాము.
ఏం మాట్లాడతావా నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? నీకు లేదు, అవకాశం లేదు. మాట్లాడేటప్పుడు టైం ఇస్తారు, కూర్చోండి.
మీరు మాట్లాడతారు
మీరు మాట్లాడడానికి లేదు. ఎవరు మీకు ఇప్పుడు? వాళ్ళు మాట్లాడే ఎమ్మెల్యేలు ఉన్నారు, మాట్లాడతామంటున్నారు.
మాట్లాడుకోండి సార్, ఎమ్మెల్యే.
మాట్లాడలేరంటే బయటికి వెళ్ళండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? మిమ్మల్ని ఉండమన్నారు ఎవరన్నా?
సభకి
మళ్ళా మనకు రబీ పంట జరుగుతూ ఉంది నెల్లూరు జిల్లాలో అని చెప్పి గౌరవ శాసనసభ్యులు ఏదైతే ప్రజలతో ఎన్నుకోబడినారో వాళ్ళు మాట్లాడాలని అనుకున్నాను. సబ్జెక్ట్ అగ్రికల్చర్ మాట్లాడుతున్నాం. ఆయన కూడా మాధవ్ గారు ఉండేసి అగ్రికల్చర్ గురించి మాట్లాడడం పోయి ఆయన ల్యాండ్ ఎక్వేషన్ వస్తున్నారు. అది ఇర్రెలవెంట్, దానికి సంబంధం కూడా లేదు. ఆయన ఇంటెన్షనల్గా ఏదో మనసులో పెట్టుకుని ఇక్కడ ఏదో సభను డిస్టర్బ్ చేయాలా, డిడిఆర్సీని డిస్టర్బ్ చేయాలని ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా ఇక్కడికి వచ్చారు. దానికి ఏదో అడిగాడు, కలెక్టర్ గారు సమాధానం చెప్పాము. ఆ సబ్జెక్ట్ అయిపోయింది. మళ్ళా దాన్ని రేపు చేయడం, శాసనసభ్యులు రెచ్చగొట్టడం, ఎక్కువ మాటలు మాట్లాడడం, ప్రభుత్వాన్ని మీద వ్యతిరేకంగా మాట్లాడడం, ఇది సభ కాదు, సభ గౌరవం కాదు, సభ మర్యాద కూడా కాదు. మనం డిడిఆర్సీ మీటింగ్ పెట్టుకుని ఎందుకు అభివృద్ధి కార్యక్రమం గురించి చర్చించడానికి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. చాలా సబ్జెక్ట్ ఉన్నాయి ఈరోజు మాట్లాడేవి. చాలా రోజుల తర్వాత డిడిఆర్సీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి కలెక్టర్ గారు సమాధానం చెప్పారు. మళ్ళీ నెక్స్ట్ అగ్రికల్చర్ మనం ఇరిగేషన్ గురించి మాట్లాడదాం. ఇది వర్షాకాలం వచ్చింది, మీరు అక్కడ చెప్పారు. ఎప్పుడు కూడా నెల్లూరు జీవిత చరిత్రలో కూడా లేదు 5,04,000 ఎకరాలకు రబీకి ఈసారి పంట నెల్లూరు జిల్లాలో ఇస్తున్నామంటే దాని గురించి ఎక్కడ ఇష్యూ డైవర్ట్ చేయడానికి ఆయన ఏదో ఆ సమస్యను తీసుకురావడం జరిగింది. సమస్య మాట్లాడడం చెప్పాము, ఇండస్ట్రీస్ గురించి మాట్లాడదాం, కూర్చోండి. ఆయన లేదు, ఆయన చెప్పింది మాట్లాడాలి ఏంటంటే సభ గౌరవం ఉంది కదా, సభ ఎందుకు ఉండేది, ఎందుకు మనం ఏర్పాటు చేసుకున్నాం? కాబట్టి మనం విస్మరించి ఈరోజు సభ గౌరవాన్ని, గౌరవ ప్రతిష్టలు కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందరూ కూడా ఇక్కడ సీనియర్లు, ఎవరు జూనియర్లు కాదు.